ఏం కూర వండుతున్నావు?
అనిపించట్లేదా ఏం కూర వండుతున్నాను?
ఏదైనా ఉండు, కానీ కొంచెం మంచిగా వండు.
సరే అయితే వేరే పని అనిపించుకో. నిన్న ఫోన్లో అమ్మాయితో ఏం చెప్తున్నావు?
ఏం చెప్పాను?
నీకు తలనొప్పి వస్తే చెప్పు, నేను వచ్చి తలకు మసాజ్ చేస్తా అని చెప్పేసి చెప్తున్నావు కదా.
నేను అట్లా చెప్పలేదు.
మరి ఏం చెప్పినావు?
దానికి ఇంట్లో పొరపాటు అయింది. తలనొప్పి వస్తే చెప్పు, నీకు ట్యాబ్లెట్ ట్యాబ్లెట్ ఇస్తా అని చెప్పా. ట్యాబ్లెట్ ఈ ట్యాబ్లెట్ ఇస్తా అని చెప్పాను.
టాబ్లెట్ ఇస్తాను చెప్పినావా? ఏం టాబ్లెట్ దీంట్లో? నేను చెప్తా, ఆమెకు ఫోన్ చేసి చెప్తాను ఏం టాబ్లెట్ వేసుకోవాలని చెప్తాను. చెప్పు, ఏ టాబ్లెట్ వేసుకోవాలో
ట్యాబ్లెట్ అది లూలు ట్యాబ్లెట్.
చెప్పు. అవును, నేను పెళ్ళప్పుడు బాగున్నానా ఇప్పుడు బాగున్నానా?
నువ్వా? నువ్వు పెళ్ళెప్పుడు బాగున్నానంటేనే ఇప్పుడు బాగాలేదంటారు, ఇప్పుడు బాగాలేదంటే పెళ్ళప్పుడు బాగాలేదంటారు. మరి ఏం చెప్పాలి? సరే ఏదైతే ఏంది, పెళ్ళప్పుడు బాగున్నావు అని చెప్తా. నువ్వు ఏం లేదు ఏం లేదు, నువ్వు పెళ్ళప్పుడే బాగున్నావు,
ఏమనుకుంటావు మనసులా? ఇప్పుడు బాగాలేనా?
ఇప్పుడు కూడా బాగానే ఉన్నావు.
మరి పెళ్ళప్పుడు బాగాలేనా?
కాలుకెత్తే మెడకెత్తది, మెడకెత్తే కాలుకెత్తది. ఇక నేను సైలెంట్గా ఉంటా.
మనసులో అక్కడ డైరెక్ట్గా చెప్పు.
ఇప్పుడు కూడా బాగానే ఉన్నావు.
ఏమండి, ఈరోజు మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను.
చెప్పేంది?
ఏంటంటే, భార్య మనసు నీళ్ళ లాంటిదంట, భర్త మనసు ఏమో మట్టి లాంటిదంట. నిజమేనా?
ఓ స్వామి, ఆ రెండు కలవద్దు. నీళ్ళును మట్టి కలిసిందానికి ఏమైంది? అంత బురద పోతే అయితే జీవితం కూడా అట్లా ఉండదు. ఎక్కడెక్కడో చెబుతుంది.
బాగా తలనొప్పి వస్తుంది నాకు.
నీకెందుకు ఊరిక తలనొప్పి అంటావు, మెడల నొప్పులు అంటావు, ఇవన్నీ ఎందుకు వస్తుంది నీకు నొప్పి?
నా తలనొప్పులు అన్నీ నీ వల్లనే వస్తున్నాయి.
హలో, చెప్పు. అవునా? అందుకే ఏ పడితే తినొద్దు. ఏ పడితే తింటాం, లావైనా అంటాం, మళ్ళీ జిమ్కి పోవటం, మళ్ళీ ఆసుపత్రికి పోతాను నేను, ఏడకి పోతాను ఏడకి పోతాను అంటాం. అందుకే అన్నీ తినొద్దు. ఆకలి అయితే కొంచెం తినాలి, ఎక్కువ ఎక్కువ తింటే అట్టా ఉండిద్ది. చెప్పు చెప్పు, ఎక్కువ తినబాకని చెప్పు. ఆకలి అయితే కొంచెం తినమని చెప్పు. ఎక్కువ తింటే లావు అవుతారు రా బాబు. అవునవును, అన్నీ అడ్డమైన తింటాం, లావైన అంటాం, హాస్పిటల్ పోవటం, జిమ్ములు పోవటం, మళ్ళీ దానికోసం డైట్ చేయటం, అవన్నీ తినకుండా ఉంటే అయిపోయింది, నార్మల్గా ఉంటారు. ఎక్కువ తినొద్దు కదా ఎప్పుడు పడితే అప్పుడు.
ఆ. ఆ, అవునవును కరెక్టే కరెక్టే. అరే ఏంది అరే కాదు, అరే మా ఫ్రెండ్ మాట్లాడుతున్నాడు, నేనేమన్నా?
ఫోన్లో చెప్తున్నా కదా, తింటే ఒకటి తిన్నావా
నేను ఏదైనా పద్ధతిగా తింటాను, అట్లా తిన్ను.
అంటే నేను పద్ధతిగా తింటలేనా? ఎట్లా ఎట్లా తింటానా
నేను అట్లా అన్నానా?
అంటే ఇప్పుడు నువ్వు నన్నే కదా అన్నది పద్ధతి ఎక్కడ తింటాను. సరే ఏమవుతుంది, దేవుడికి దండం పెట్టుకుంటున్నావా? దేవుడిని అడుగు, దేవుడా నాకు మంచి బుద్ధి నువ్వు అని.
నాకు కాదు, నీకే కావాలి మంచి బుద్ధి.
ఏమంటే మీరు గోవాకి వెళ్తున్నారేమో, నన్ను కూడా తీసుకొని వెళ్ళొచ్చు కదా, రెడీ అయినా నేను కూడా.
ఓ పిచ్చిదాన్న, హోటల్కి వెళ్ళేటప్పుడు ఎవరన్నా టిఫిన్ తీసుకెళ్తారా? ఇది కూడా అంతే, అర్థం చేసుకోవాలి, సరేనా? ఒక విషయం అంటా, ఏం ఫీల్ కదా,
ఏంటి
ఫీల్ కాదంటే చెప్తా.
చెప్పు, ఏంటి?
ఏం లేదు, అందరికంటే రెండు కిలోలు ఎక్కువే ఉంటుంది.
నేనా?
నీకోసం నా ప్రాణాన్ని ఇస్తా.
నా కోసం నువ్వు ప్రాణమేం ఇవ్వాల్సిన అవసరం లేదు, నాతో జీవితాంతం ఉంటే చాలు. మార్నింగ్ నుండి ఎతుకుతున్నాను అది గోల్డ్ రింగ్ అసలు ఎక్కడ పోయిందో దొరకట్లేదు.
అవునా? నా జేబులు కూడా ఏ రూపాయలు పోయినాయి, ఎక్కడ పోయినా నాకు కూడా దొరకట్లేదు.
ఏంటి
ఏం ఇదేంది నీ రింగు?
నా రింగ్ నీకు ఎక్కడ దొరికింది?
నా వెయ్యి రూపాయలు పోయిన జేబులకెళ్ళే దొరికింది.